వరి పండించండి, సన్నాలు పండించండి, తెలంగాణ సోన పండించండి. తెలంగాణలో ఉండే అన్ని residential schools, hostel, Kasturba, ration షాపుల్లో సన్న బియ్యం ఇస్తాం. పేదోడు బుక్కెడు బువ్వ తినాలి అంటే సన్న బియ్యం ఇవ్వాలి, సన్నాలు పండించండి, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని నేను చెప్పిన. దేశంలోనే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ రాష్ట్రం పండించనంత ఈ వానాకాలం ఒక లక్ష యాభై మూడు లక్ష ఒక కోటి ఒక కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండించిన రాష్ట్రం ఈ దేశంలోనే తెలంగాణ ఉంది. ఇరవై తొమ్మిది రాష్ట్రాల పంజాబ్ లాంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కూడా తెలంగాణతోని పోటీ పడలేదు. అరవై ఆరు లక్షల ఎకరాలల్లా ఒక కోటి యాభై మూడు లక్షల వడ్లు మెట్రిక్ టన్నుల వడ్లు పండించిన చరిత్ర తెలంగాణది, తెలంగాణ రైతాంగానిది. అందుకే ఆ రైతులను ప్రోత్సహించడానికి వ్యవసాయం దండుగ కాదు, వ్యవసాయం పండుగ చేయాలి అని ఐదు వందల బోనస్ రూపాయలు ఇచ్చి వాళ్ళ ఖాతాలో ఐదు రోజుల్లోనే బోనస్ పైసలు వేస్తున్నాం. ఒక ఆడబిడ్డ మహిళ.